Welcome to DY news.
పిల్లలంటే కేవలం గేమ్స్ మాత్రమే కాదు, భక్తి కూడా ఉంది అని నిరూపించుకున్న చిన్నారులు. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల కేంద్రంలోని చిన్నపిల్లలు స్థాపించుకున్న గణనాథులను ఈ రోజుకు 9 రోజుల నవరాత్రుల పూజలు ముగించుకుని గణనాథులను మండపాల నుండి తీసి మహిళలు కోలాటాలతో, పురుషులు భజనలతో మరియు డాన్సులతో పూడూరు ఎర్రకుంట చెరువులో నిమజ్జనం చేయడానికి గణనాథులను తీసుకెళ్లారు.
కోరుకున్న పిల్ల కొందరు నుంచి, కోరుకున్న పిల్ల కొందరు నుంచి, కోరుకున్న పిల్ల కొందరు నుంచి, కోరుకున్న పిల్ల కొందరు నుంచి, డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా. కంటికి నచ్చింది ఇంటికి వచ్చింది, కంటికి నచ్చింది ఇంటికి వచ్చింది, కంటికి నచ్చింది ఇంటికి వచ్చింది, కంటికి నచ్చింది ఇంటికి వచ్చింది, కంటికి నచ్చింది.
కొడితే నీట్గా రెండు మూడు వస్తాయి. శ్రీకాంత్, కంగ్రాచులేషన్. ఏ ఏడి చెప్పినప్పుడు స్వీకరించాలి. రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ దొరకదు.
మీడియాకి పంపిస్తా తర్వాత అందరిని తీస్తుంది. ఇక్కడ ఇక జూమ్ చేయి.
రైట్ రైట్ ఉండని అక్కడ సైడ్ ఇగో ఇక్కడ. ఇంకేమైనా చెప్పాలా నేను?
ఈరోజు 9 రోజులు భజన వారిని
సన్మానించడం జరిగింది.
చిరు సత్కారం సన్మానించడం జరిగింది. వాళ్ళ శక్తి కొలది సన్మానించడం జరిగింది.
మనం బ్లాక్ చేయము, మనం బ్లాక్ చేయము మనకి
వారిని మా భజన భక్త బృందం పెద్ద మనుషుల తరఫున నేను మీ అందరి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండే విధంగా నేను కోరుకుంటున్నాను మనసారంగా.
ఆగనే.
ప్రతిసారి మీరు ఇదే విధంగా ఎటువంటి అల్లర్లు కానీ లొల్లు లేకుండా 9 రోజులు ఈసారి ఏ విధంగా చేసిండ్రో అదేవిధంగా ప్రతిసారి అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి మీరందరూ ప్రతి ఒక్కరు కూడా చదువుకునే వాళ్ళు, వివిధ రకాల ఉద్యోగాలు చేసేటి వాళ్ళు ఇంకా పై స్థాయికి పోయి పై స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలి అని ఆ విజ్ఞ.